అందరికీ ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగునాక. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మెసేజ్ చేయండి. ఎవరెవరైతే లైవ్ చూస్తున్నారో ఫేస్బుక్లో, అదేవిధంగా యూట్యూబ్లో లైవ్ చూస్తున్న వారందరూ కూడా మెసేజ్ చేయండి. All of you praise the Lord. రీసెంట్లీగా బుధవారం రోజు ఉదయకాలం మూడు గంటలకి వచ్చిన దర్శనం కొరకు నేను మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇతరులకు ఈ యొక్క మెసేజ్ని అనేకులకు షేర్ చేయండి. ప్రార్థన కొరకు దేవుడు ఒక దర్శనంను చూపించాడు ప్రార్థన విషయమై. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లైవ్ను పూర్తిగా చూడండి. ఒక ఈ లైవ్ తర్వాత కూడా మీరు చూసినట్లయితే పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీరు ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ దర్శనం ద్వారా అనేకుల జీవితాలు ప్రార్థనలో కట్టబడబోతున్నాయి. అనేకుల కొన్ని సంవత్సరాల క్రితం ఆపేసిన అనేకుల ప్రార్థన జీవితంను ప్రభువు కట్టబోతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని మీరు ఇతరులకు షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నేను రీసెంట్లీగా బుధవారం రోజు ఉదయకాలం మూడు గంటలకు లేచినాను. దేవుని సన్నిధిలో గడిపే సమయంలో దేవుడు ఒక దర్శనాన్ని నాకు కలగజేశాడు. దర్శనంలో నేను దేవుని యొక్క రాజ్యంలోకి ఎంటర్ అయ్యాను. ఆవరణం ఆ యొక్క లోపలికి వెళ్ళకముందు ప్రత్యక్ష గుడారం లాగుంది. దాని లోపలికి వెళ్ళక ముందుకు ఆవరణంలో నిలబడ్డాను. యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క మందిరము లోపల నుండి ఆయన బయటికి వచ్చాడు. ఆ యొక్క ఆవరణంలో కొన్ని వేల సంఖ్యలో దీపమును వెలిగించే మట్టి పాత్రలాగున్నాయి. చాలా వేల సంఖ్యలో మట్టి పాత్రలాగున్నాయి. అందులో దీపాలు ఆరిపోయి ఉన్నాయి. దర్శనంలో నేను చూస్తుండగా దీపాలు ఆరిపోవడం జరిగిందన్నమాట. అది ఒక్కొక్క దీపము యొక్క పాత్ర పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అంత పాతగా ఉంది. అందులో నూనె ఎండిపోయి ఆ మట్టి అంతా పేరుకొని పోయి దాంట్లో ఉన్న ఏమంటారు మట్టి పేరుకొని పోయి బ్లాక్ కలర్లో ఉన్నాయి. అంటే అది కొన్ని సంవత్సరాల నుండి, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా ఆ పాత్రలు అక్కడ ఉన్నాయి. కానీ అవి వెలగట్లేదు. అవి వెలగకుండా అట్లా ఉన్నాయి. కానీ ఆ మూడు గంటల సమయంలో ఒక fifty years fifty five years ఉంటాయి, లావుగా ఉన్నాడు, తర్వాత బట్టతల ఉంది. ఆ వ్యక్తి దీపము వెలుగుతూ ఉందన్నమాట. అది ఆరిపోక ముందుకే కొంచెం నూనె ఉండగానే అది చల్లారిపోకూడదని, అది ఆరిపోకూడదని అతడు వచ్చి ఆ యొక్క దీపాన్ని సరి చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి అతనికి నూనె ఇచ్చినప్పుడు ఆ పాత్రలో ఆ నూనెను పోస్తున్నాడు, తన దీపమును వెలిగించుకుంటున్నాడు. ఇది నాకు కలిగిన దర్శనం అన్నమాట. అయితే ఈ దర్శనము అయిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. అంటే ఆ దర్శనంలో ఈ యొక్క మట్టి పాత్రలు, ఈ దీప పాత్రలు ఏంటిదంటే, ఒక వ్యక్తి ప్రార్థన ప్రారంభించిన తర్వాత ఆ యొక్క ఆత్మను సూచిస్తూ పరలోక రాజ్యంలో ఈ పాత్రలు ఉంటాయి అని చెప్పాడు అన్నమాట. అయితే ఈ పాత్ర వాళ్ళు ప్రార్థన చేయగానే ఇది స్టార్ట్ అవుతుంది. అయితే వారు ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు, నెల రోజులు చేసిన తర్వాత ఆ యొక్క ప్రార్థన ఆపేయడంతో వారి యొక్క దీపము ఆరిపోతుంది అని పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచాడు. ఆ యొక్క పాత్రలు తీయబడకుండా యేసుక్రీస్తు ప్రభువారు మరలా వారు ఎప్పుడైనా వచ్చి వారు ప్రార్థన చేస్తారేమో అని కొన్ని సంవత్సరాల నుండి అక్కడే ఉన్నాయి ఆ పాత్రలు. ఆ పాత్రలను తీసేయట్లేదు ప్రభు. అవి ఎంత పాతగా అయిపోయినా కూడా ఆ పాత్రలు అక్కడే ఉండడం జరిగిందన్నమాట. అక్కడే నిలిపి ఉంచడం జరిగింది. నేను చూసినప్పుడు ఆశ్చర్యపోయినాను. చాలా పాత వాటిని కూడా చాలా మట్టుకు ఆ పాత్రలు వెలగట్లేదు. ఎప్పుడో వారు రక్షించబడ్డప్పుడు ప్రార్థన చేశారు, ఇంకా వారి ఆత్మను వెలిగించుకున్నారు, వారి ఆత్మ ఆరిపోయింది. వారి ఆత్మలు ఆరిపోయినా కూడా ఆ పాత్రలు మాత్రము యేసు ప్రభు వారు అక్కడి నుండి తీసేయట్లేదు అన్నమాట. అక్కడి నుండి ఆయన తొలగించట్లేదు. ఎందుకంటే ఇంకా వారు వస్తారేమో, ఇంకా వచ్చి వాళ్ళు ఆ యొక్క ప్రార్థన చేసి వారి ఆత్మను వెలిగించుకుంటారేమని యేసు ప్రభు వారు చూస్తున్నారన్నమాట. ఆ విధంగా ఆయన ఎదురు చూస్తున్నాడు, ఆయన ఆశతో ఎదురు చూస్తున్నారు. కానీ ఎవ్వరు రావట్లేదు. ఆ పాత్రలన్నీ ఆరిపోయినాయి. కొన్ని వేల సంఖ్యలో ఆ పాత్రలన్నీ కూడా ఆరిపోయినాయి అన్నమాట. ఆ విధంగా చూస్తున్నప్పుడు ఆ యొక్క నూనె కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్పారంటే, ఆ నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యమైందని బయలుపరిచాడు. అయితే ఆయన దగ్గరికి ప్రార్థన చేయడానికి వచ్చిన వాళ్ళు, అంటే ఈ భూమి మీద ఎవరైతే ప్రార్థిస్తారో వారు పరలోక రాజ్యంలో కనబడుతున్నారు. వారికి యేసుక్రీస్తు ప్రభువారు నూనె ఇస్తున్నారు. ఈ లోకంలో ఎవరైతే ప్రార్థన చేయడానికి వస్తున్నారో వారు పరలోక రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళని చూస్తున్నారు. వాళ్ళకు నూనె ఇచ్చినప్పుడు వారి పాత్రలో ఆ నూనెను పోసి వారి దీపాన్ని వెలిగించుకోవడం నేను చూశాను అన్నమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ప్రార్థన చేయడానికి వెళ్తే పరలోక రాజ్యంలో వాళ్ళు కనబడడం జరుగుతుంది. పరలోక రాజ్యంలో వారు ఉండడం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు వారిని చూస్తున్నాడు, వారిపై వారికి ఆత్మనిస్తున్నాడు. అప్పుడు వాళ్ళు ఆత్మ చేత వాళ్ళు వెలుగుతున్నారు. ఈ భూమిపైన వాళ్ళు ఆత్మ చేత నింపబడుతున్నారు. ఈ విధమైన దర్శనము కలగడం జరిగింది. దేవుడు ఎవరిని కూడా త్రోసివేయట్లేదు, తీసివేయట్లేదు. వాళ్ళు చనిపోయేంత వరకు ఆ పాత్రలు అదే విధంగా ఉన్నాయి. వాళ్ళు వెలగకపోయినప్పటికీ, వాళ్ళు చల్లారిపోయినప్పటికీ ఆ పాత్రలు అక్కడి నుండి తీసేయట్లేదు. అవి అదే విధంగా ఉన్నాయి. యేసుక్రీస్తు వారు ఎదురు చూస్తున్నారు, వీళ్ళు ఎప్పుడు నా సన్నిధికి వస్తారు, ఎప్పుడు ఈ పాత్రలను అంటే వారి ఆత్మను వెలిగించుకుంటారని యేసుక్రీస్తు వారు వాటిని తీసేయక, వాటిని పడేయకుండా కొన్ని సంవత్సరాల నుండి, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఉన్న పాత్రలను అదే విధంగా ఉంచాడు. ఆయన తీసివేయకుండా అదే విధంగా ఉంచాడు. ఆయన అంత దీర్ఘశాంతంతో, అంత సమాధానంతో, అంత నెమ్మదితోటి ఆయన ఉండడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేయాలి. అదేవిధంగా రెండో దర్శనం నాకు కలిగింది ఏంటంటే, భార్య భర్త కలిసి దేవుడి సన్నిధికి వస్తున్నారు. వస్తుంటే ఏంటి ప్రభా వీళ్ళెవరు అని నేను అడిగినప్పుడు దేవుడు నాకు బయలుపరిచింది ఏంటంటే, వీరిద్దరూ భార్య భర్తలు, కుటుంబం నిలబడాలంటే ఇదిగో ఈ విధంగా చేయి బట్టి ప్రార్థన చేస్తే వారు నా సన్నిధిలో కనబడుతున్నారు. ఎవరైతే చేయి బట్టి ప్రార్థన చేస్తారో ఆ కుటుంబంలో డిస్టర్బెన్స్ అనేటివి రా, ఆ కుటుంబము నిలబడుతుంది. శోధనలైనా, శ్రమలైనా, పోరాటంలు ఎదురైనా ఆ కుటుంబం నిలబడుతుంది. ఎవరైతే చేయి బట్టి ప్రార్థన చేయరో వారు ఓడిపోవడం జరుగుతుంది, ఆ కుటుంబం ఓడిపోవడం జరుగుతుందని ప్రభు బయలుపరిచాడు. కాబట్టి మనమందరం కూడా ప్రార్థనలో ఉండాలి. దేవుడు ఎంతో ప్రేమమయుడై మన కొరకు ఎదురు చూస్తున్నాడు. ప్రార్థించే వారి ఆత్మలను ఆయన వెలిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనమందరం ప్రార్థన చేద్దాం. ఈ యొక్క మెసేజ్ని మీరు మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికి కూడా షేర్ చేయండి. ఇది అంత్యకాలం యందు కలిగిన దర్శనం. కాబట్టి నీ ఆత్మను చల్లారిపోనివ్వక నీ ఆత్మను వెలిగిస్తుండు, ప్రభు సన్నిధిలో కనబడుతుండు. ఇంకొక మర్మం ఏం చెప్పాడంటే, ఆ దేవుడు నాకు బయలుపరిచింది, ఆ పాత్రలో ఉండే ఆ నూనె ఒకరోజు అంటే మూడు నుంచి ఉదయకాలం మూడు నుంచి ఆరు గంటల వరకు యేసు ప్రభు వారు నూనె ఇస్తున్నారు. ఆ నూనెను ఎవరైతే ఆ వారి పాత్రలో పోసుకుంటారో అది కేవలం ఇరవై నాలుగు గంటల వరకు మాత్రమే పనిచేస్తుంది. అంటే మర నెక్స్ట్ రోజు ఆరు గంటల వరకు మాత్రమే అది పనిచేస్తుంది. ఆరు గంటల తర్వాత ఆ నూనె అయిపోయి ఆ యొక్క దీపం ఆరిపోతుంది. అంటే మన ఆత్మీయ జీవితం మనం ఒకరోజు ప్రార్థన చేసామంటే ఉదయం లేచి అది ఆ ఒక్క రోజుకు మట్టుకే ప్ర పనిచేస్తుంది. తర్వాత నెక్స్ట్ రోజు ఉదయం ఆరు గంటల వరకు ఆ యొక్క ఆత్మ చల్లారిపోతుంది. మరలా ఆ రోజు మూడు నుంచి ఆరు గంటల వరకు యేసుప్రభు వారు ఆత్మచేత నింపుతాడు, అంటే నూనెని ఇస్తున్నాడు. ఆ యొక్క నూనెతోటి ఎవరైతే వారి దీపాన్ని సరి చేసుకుంటారో వారు మాత్రమే వారి ఆత్మను వెలిగించుకుంటున్నారు. ఒకవేళ ఆరు దాటిన తర్వాత మనం ఆయన సన్నిధికి వెళ్ళినా కూడా ఆయన నూనె ఇవ్వటం లేదన్నమాట, ఆత్మను అనుగ్రహించట్లేదు. ఎప్పుడైతే ఆ యొక్క ఆ దేవుడు ఉదయం మూడు నుంచి ఆరు గంటల వరకు ఇస్తారో ఆ యొక్క నూనె ఎప్పటి వరకు ఉంటుందంటే ఆ యొక్క రోజు మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఆరు దాటిన తర్వాత ఆ యొక్క అంటే నెక్స్ట్ రోజు ఆరు దాటితే ఆ దీపం ఆరిపోతుంది. అంతలో ఒక అతను వచ్చేసి తన దీపాన్ని మూడు గంటలకే లేచి తన దీపాన్ని నూనెతో పోసుకొని తన దీపాన్ని వెలిగించుకుంటున్నాడు. కాబట్టి ఒక్కరోజు నువ్వు ప్రార్థన చేసి ఆ నీ ఆత్మ వెలిగింది, మళ్ళీ రెండు మూడు రోజులు గ్యాప్ ఇస్తే ఆ నీ దీపం మారిపోతుందని ప్రభువు చెప్పాడు. అది కంటిన్యూగా ఉండాలి, దేవుని ఆ నూనెను పొందుకుంటూ వెలుగుతూ ఉండాలి. నువ్వు ఆపేసినవు ఈ లోకంలో ప్రేయర్ ఆపేసినవు అని అంటే అక్కడ నీ ఆత్మ ఆరిపోతుంది. కేవలం నువ్వు చేసే ప్రార్థన ఆ యొక్క ఆత్మ యొక్క బలాన్ని పొందుకోవడం, ఆత్మను స్వీకరించడం అనేది అది ఒక్కరోజు మట్టుకు మాత్రమే ఉంటుందని ప్రభువు బయలుపరిచాడు. ఆ ఒక్కరోజు తర్వాత ఆ ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత ఆత్మ ఆరిపోవడం జరుగుతుంది. అందుకే మనం ఎంత ప్రభువుని నమ్మినా ప్రార్థన జీవితంలో ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. ప్రభు ఈ విషయాలను బయ బయలుపరిచాడు. విషయాలను అనేకులకు తెలియజేయండి. ఇది అంత్యకాలం యొక్క దర్శనమైంది. ఈ దర్శనం ద్వారా అనేకులు దీవించబడబోతున్నారు, అనేకుల ప్రార్థన జీవితం కట్టబడబోతుంది. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రార్థనలో స్థిరపరిచి మీ ఆత్మలను వెలిగించును గాక. God bless you.